పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండల కేంద్రంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని బీజేపీ నాయకులు ఆహ్వానం మేరకు పూతలపట్టు ఎమ్మెల్యే జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. అప్పటి శ్రీరాముని పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉండేవారు. అలాగే కూటమి ప్రభుత్వంలో కూడా నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలని కొనియాడారు. అలాగే వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకంలో కూడా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి ముఖర్జీ గారికి, నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के।
శ్రీరామనవమి పర్వదినాన ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో గ్రామ గ్రామాన అంగరంగ వైభవంగా నవమి వేడుకలు జరుగుతున్నాయి. ప్రముఖ దేవాలయమైనటువంటి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఈరోజు అత్యంత వైభవంగా వేడుకలు జరుగుతున్నాయి. అదే సమయంలో పేటమెట్టలో ఉన్నటువంటి ఆలయంలో అత్యంత ఘనంగా ఈరోజు నవమి వేడుకలు, కళ్యాణం అన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఐరాల, పూతలపట్టు, తవనంపల్లె, బంగారుపాలెం, యాదమరి ఐదు మండలాల్లో ఉన్నటువంటి స్థానిక ఆలయాలు మొదలుకొని ప్రముఖ ఆలయాల వరకు కూడా ఈరోజు అత్యంత ఘనంగా రాముల వారికి పూజలు చేసి వారిని ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచాలని ప్రార్థిస్తున్నాం. మనందరికీ తెలుసు, రాముల వారు అన్నిట్లో ఆదర్శం. వ్యక్తిగత జీవితం మొదలుకొని రాజ్య పాలన వరకు, అలాగే ఒకరికి సహాయం చేసే విషయంలో కానీ, అందరినీ సమానంగా చూసే విషయంలో కానీ, దుష్ట సంహారంలో కానీ, ఎక్కడ ఏ పాత్రలో చూసినా రాముల వారు ఆదర్శప్రాయులు. ఆయన అడుగుజాడల్లో ఆయన స్థాపించినటువంటి ఈ రామరాజ్యంలో గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థ నాయకత్వాన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో సుభిక్షమైనటువంటి పాలన సాగుతుందని నమ్ముతున్నాం. రామరాజ్యం ఆ రోజు ఎలా ఉందో ఎవరు చూడాల, చరిత్రలోనో పురాణాల్లోనో చదివి తెలుసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఆ రామరాజ్యం ఎలాగే ఉంటుందన్నటువంటి ఒక ఆలోచనకి, అంచనాకి ప్రజలందరూ కూడా వస్తున్నారు. ఈ పాలన అప్పట్లో దాదాపుగా పన్నెండు వందల సంవత్సరాల కాలం రామరాజ్యం సాగిందని అంటారు. అలా ఈ కూటమి ప్రభుత్వం పాలన ఎప్పటికీ కొనసాగాలని, ఆ ప్రజలకు అలాంటి పరిపాలన అందించడంలో మా పాలకులకి కూడా ఆ శ్రీరామ చంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, హనుమంతుడు అందరూ కూడా దీవెనలు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈరోజు బీజేపీ ఆవిర్భావ వేడుకల్లో కూడా పాల్గొనడం జరిగింది. నిజంగా కూటమి ప్రభుత్వంలో మేమందరం కలిసికట్టుగా ఒకరికొకరం అన్నట్లు అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. పూతలపట్టులో ఈరోజు బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా.